నమస్తే అండి ఈరోజు కృష్ణా జలయాత్ర గురించి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేద్దామని మిమ్మల్ని పిలవడం జరిగింది ఈ నెల తొమ్మిదవ తారీఖుని హంసల దీవి నుంచి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయిన మండలి బుద్ధ ప్రసాద్ గారు హనుమోల్ గాంధీ గారు అందరం కలిసి చాలా మంది రైతులు ఆ మహిళలు ఈవెన్ అధికారులు మీడియా వాళ్ళు పోలీసులు అందరూ కలిసి స్టార్ట్ చేశాం కృష్ణా జలయాత్ర దీని ఉద్దేశం ఏంటంటే కృష్ణానది సముద్రంలో చేరిన సంగమం దగ్గర నుంచి అన్ని సంగమాలు ఉపనది ఉపనదులన్నీ కృష్ణాలు ఎక్కడెక్కడైతే కలుస్తున్నా అన్ని సంగమాలను చూసుకుంటూ సాగర సంగమం దగ్గర నుంచి అన్ని సంగమాలను చూసుకుంటూ కృష్ణానది పుట్టిన దగ్గరికి వెళ్ళే కార్యక్రమం కృష్ణానది మహాబలేశ్వరంలో పుట్టింది అక్కడ వరకు అనేక సంగమాలను చూసుకుంటూ అక్కడ వరకు వెళ్ళాం ఇక్కడి నుంచి మూసి మూసి నుంచి తుంగభద్ర నుంచి అలా సంగమం తర్వాత ఆ భీమా సంఘము తర్వాత కోయినా సంగమం అలా రకరకాల నదులన్నీ అన్ని ఉపనదులు నదులు కలిసే సంగమాలన్నీ చూసుకుని అక్కడ మహాబలేశ్వరం చేరడం జరిగింది మహాబలేశ్వరంలో ఒక పూజారి గారు ఆలయ పూజారి కృష్ణుడు విగ్రహం చూపిస్తూ ఆ కృష్ణుడి విగ్రహానికి ఒక ఆవు పాలు ఇస్తుంటే ఇంకొక ఆవు తాగుతుంది దాని పాలు ఇంకొక ఆవు తాగుతుంది మనం ఇక్కడ ఆవు దూడ చూసాం కానీ ఒక ఆవు పాలు ఒక దూడ తాగుతుంటే ఆ దూడ పాలు ఇంకొక దూడ తాగడం అనేది ఆ చూడ మనం ఎప్పుడు చూడలేదు ఆ విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేదట ఒకే ఒకటి ఉంది మహాబలేశ్వర్ అదేంటంటే మూడు తరాలు వాళ్ళు బతకడానికి జీవనాధారం కృష్ణుడు కృష్ణా నది అది దాని తాలూకా ఉద్దేశం ఆ ఆవు ఏదైతే తల్లి ఉందో గోమాత అది కృష్ణానది కృష్ణుడు పాదాలని తాగుతుంది నాగుతుంది ఆ ఆ పా ఆవు పాలని ఇంకొక ఆవు తాగుతుంది ఆ దాని పాలని ఇంకొకటి తాగుతుంది అంటే మూడు తరాల వారికి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చే కార్యక్రమం ఇక పరి ఇది కృష్ణా చేస్తుంది కృష్ణానదిని పరిరక్షించుకునే కార్యక్రమం మీరు చేయాలి ప్రవహిస్తేనే నది అంటారు అసలు ప్రవహించకుండా దాన్ని ఆపేసి ముక్కలు ముక్కలు చేసేసి కృష్ణానదిని ముక్కల కింద నరికేశారు మీరు మీరు పాపం చేస్తున్నారని చెప్పి ఆ పూజారి వాపోయాడు పూజారి కాళ్ళకి రాజేంద్ర సింగ్ గారు దండం పెట్టబోతుంటే ఆ సంజయ్ దీక్షి తన పూజారి లేదు మీరే మహాయోగి ఋషి మీరు నదులను కాపాడడానికి మీ జీవితాన్ని దారిపోసారు అని ఆయన కాళ్ళకి రాజేంద్ర సింగ్ గారి కాళ్ళకి మహాబలేశ్వర్ టెంపుల్లో దండం పెట్టాడు ఆబేర్లు ఫిలాపియా లాంటి ఫిష్లు కూడా చచ్చిపోయే తేలు ఉన్నాయి అక్కడ ఆ దేవాలయం ప్రాంతం నుంచి ఆ చెరువు నుంచి నేను నీటిని చేపని తీసి రాజేంద్ర సింగ్ గారు చూపించడం జరిగింది అనేక చేపలు చనిపోయి ఉన్నాయి అంటే అంత కాలుష్యం అయిపోయింది అది ఎలా కాలుష్యం అయిపోయింది అంటే దాని చుట్టూ పరిశ్రమలు లేవు పరిశ్రమలు వ్యర్థాలు రావడం లేదు కానీ చేపలు చనిపోయినాయి అంటే కారణం అక్కడ ఏదో రకమైన రసాయనిక కాలుష్యం ఎక్కడో ఒక దగ్గర నుంచి వచ్చి ఆ నదిలో చేరుతుంది దాన్ని కనుక్కోమని చెప్పాం అలాగే దాన్ని ఎలా చేయాలన్నది ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లమ్స్ చూసాం అలాగే మంచి కూడా చూసాం ఈ యాత్రలో మంచిది ఏంటంటే ఒక కోటి రూపాయలు చిక్కపడసలిగాని ఊర్లో ఒక సిద్ధు న్యామ్ గౌడ అన్నతను తర్వాత ఆయన ఎంపీ చేశారు అన్నీ చేశారు పంతొమ్మిది వందల తొంభైలో ఒక సంవత్సరంలోనే ఒక డ్యామ్ కట్టేశారు ఒక కోటి రూపాయలు తొంభై రెండు తొంభై ఆరు లక్షలతో కట్టి ఇరవై ఆరు గ్రామాలని ఇరవై తొమ్మిది గ్రామాలని పంటలను కాపాడానికి నీటి వస్తు ఇచ్చారు అలాగే మొత్తం డెబ్బై వేల ఎకరాలకి సాగునీరు ఇచ్చారు ఇరవై తొమ్మిది గ్రామాలకు తాగునీరు డెబ్బై ఎకరాలకు సాగునీరు ప్లస్ మిగతా అన్ని వ్యయాల రక్షణకు వచ్చింది అక్కడ వాటర్ సెక్యూరిటీ వచ్చింది కేవలం కోటి రూపాయలు ఖర్చుతో మనం లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం ఎందుకంటే బుద్ధి లేకుండా బుర్ర లేకుండా ఇస్తూ వచ్చినట్టు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం వల్ల నష్టం జరుగుతుంది ఒక రైతు సంఘంతో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా ఒక రైతు ఆ చేసింది మన నాయకులు ఎందుకు చేయలేకపోతున్నారు కాబట్టి అటువంటివన్నీ చూసి వచ్చాం అలాగే సిద్ధ సిద్ధేశ్వర ఆలయంలో మేము ఏం చేసామంటే అక్కడ ఉన్న పూజారి అక్కడ ఉన్న దేవస్థాన కమిటీ అక్కడ ఉన్న కమిషనర్ పోలీస్ కమిషనర్ అక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ అక్కడ ఉన్న కలెక్టర్లు అందరిని కలిపి యూనివర్సిటీ ఎంఐటి విశ్వప్రయాగ్ యూనివర్సిటీ అందరినీ కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ వాటర్ బాడీని ఎలా క్లియర్ చేయాలో రాజేంద్ర సింగ్ చెప్పారు నయనితాల్లో చెప్పిన చేసినట్టు దీన్ని క్లియర్ చేయవచ్చు మూడు నెలల లోపల ఇక్కడ ఇక్కడ తాబేళ్ళు చేపలతో నాకు కనబడాలని చెప్పారు అది చేయడం జరిగింది అలాగే ఉజానీ డ్యామ్ బ్యాక్ వాటర్స్ లో బిగువాన్ అని ఒక ఊరు ఆ బిగువాన్ అని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఛానల్ ఇచ్చి ఆ ప్రజలు ఎందుకంటే అక్కడ కాలుష్యం చుట్టూ ఇండస్ట్రీస్ ఉన్నాయి ఇండస్ట్రీస్ కాలుష్యం వదిలేయడం వల్ల నీరు కాలుష్యం అయిపోయి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు దాని మీద కూడా అక్కడ అందరినీ కలిపి అక్కడ ప్రభుత్వ అధికారులని అక్కడ స్థానికంగా ఉన్న మన నాలెడ్జ్ ఉన్న వాళ్ళని సబ్జెక్టు మ్యాటర్ తెలిసిన వాళ్ళని అలాగే ఉద్యమకారుల్ని అలాగే పండితుల్ని అందరినీ కలిపి మొత్తం అందరిని ఒక ఇది చేసి చేసాం అలాగే తీర ప్రాంతం ప్రతి దగ్గర కూడా ఒక పీఠం ఉంటుంది అండి ఆ పీఠం దానికి లక్షణం ఏంటంటే ఆ నదిని కాపాడడం కానీ రాను రాను ఆ పీఠం దానికి లక్షణం అయిపోయిందంటే నదిని కాపాడడం మానేసి ఆ పీఠానికి ఎక్కువ మంది భక్తులు రావడం ఆ పీఠానికి ఇష్టం వచ్చినట్టు ప్లాస్టిక్ కానీ చీరలు కానీ బట్టలు కానీ అన్ని దానం చేయడం అవన్నీ నదుల్లో కలిసిపోయి కాలుష్యం అవడం ఆ చుట్టుపక్కల టాయిలెట్ వాటర్ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది అలాగే మహాత్మా గాంధీ గారు ఇరవై తొమ్మిదిలో విజయవాడ వచ్చి ట్రైన్ ఎక్కుతున్నప్పుడు చూసి మలమూత్రాల విసర్జన కృష్ణానదిలో చేస్తున్నారు అదే నీరు మనం తాగుతున్నాం ఇది మంచిది కాదని చెప్పారు నీటిని రక్షించుకోవడం అనేది ఎంత అవసరం జలాన్ని శుద్ధి అంటే నీరు అంటే నీరు కాదండి నీరు శుద్ధంగా ఉంటేనే నీరు పంచభూతాలను నిర్మితమే మొత్తం సృష్టి అంతా కూడా నీరు నేను పక్షులు పశువులు అన్ని కూడా అటువంటిది పంచభూతాలకి ప్రధాన భూతమైన దేవత నీటిని మనం నాశనం చేసుకుంటున్నాం దాని ద్వారా అనేక రకాలైన జబ్బులను కొని తెచ్చుకుంటున్నాం ఇది మా మొదట మా నెక్స్ట్ పెద్ద మధ్యలో ఎక్కడ అయ్యింది అంటే కర్ణాటకలో బసవేశ్వర్ ఐక్య స్తోప దగ్గర ఐక్య ఐక్య మండపం దగ్గర జరిగింది బసవేశ్వర్ అన్నతను పన్నెండవ శతాబ్దంలో హక్కుల కోసం మానవ హక్కుల కోసం ఈ అంటరానితనం గురించి సమాన హక్కుల గురించి పంచభూతాల మీద సమాన హక్కుల గురించి పోరాటం చే పోరాటం చేసి చేస్తున్న వాడిని చంపేశారు అప్పుడు కూడా అంటే ఎప్పుడు కూడా ఉంటారు కదా ఇప్పుడు రాజకీయ నాయకులు లాగా అప్పుడు ఇంకో నాయకులు ఉన్నారు వాళ్ళు ఏం చేశారంటే బసవేశ్వరిని చంపేశారు చంపేస్తే ఆ నది ఒడ్డుని బసవేశ్వర్ దగ్గర ఎక్కడైతే బ బల మన బలప్రభ వచ్చి జాయిన్ అవుతుందో మలప్రభ వచ్చి జాయిన్ అవుతుందో అక్కడ ఆ నా ఉపనది నది సంఘం దగ్గర ఆయన విధి పెట్టారు ఆ ఆయన సమాధి చేశారు ఆ సమాధి తర్వాత నారాయణ డ్యామ్ ముందు ఒక డ్యామ్ కట్టడం వల్ల ఆ సమాధి మునిగిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనకి పోలవరం డ్యామ్ వల్ల అక్కడ పోచమ్మ డా మందిరం ఎలాగైతే మునిగిపోతుందో అలా మునిగిపోకుండా దాని చుట్టూ ఒక స్ట్రక్చర్ నిర్మించి ఒక సొరంగుల గొయ్యిలాగా తయారు చేసే ట్యూబ్ లాగా తయారు చేసి పెట్టారు పైనుంచి ఎంట్రీ ఉంటుంది మెట్లు దిగుతారు కిందకి అతని దగ్గరికి వెళ్ళి అక్కడ స్ఫూర్తి తీసుకునే ఎందుకు వెళ్ళామంటే ఆయన నదుల్ని కాపాడడం గురించి అంటే మన సనాతన ధర్మాన్ని కాపాడడం గురించి హక్కుల గురించి పోరాడి చనిపోయిన యోధుడి తాల స్ఫూర్తి ఎందుకంటే తొమ్మిది వందల సంవత్సరాలు అయినా ప్రజలు ఇంకా ఆయన కొలుస్తున్నారు అక్కడ మీరు కర్ణాటకలో చూసే ప్రతి పేరు మనకి బసవరాజు బసవేశ్వర్ బసవరాజు అని అలా ఆ పేరులో ఉంటాయి బసవాన్ని అలాగే అక్కడి నుంచి మేము తర్వాత సిద్ధేశ్వర ఆలయం సోలాపూర్లో చూసాం మహారాష్ట్రలో అక్కడ సిద్ధేశ్వరం అన్నతను సిద్ధ సిద్ధరామ అన్నతను అతను కూడా కన్నడిగా అతను కానీ కర్ణాటిక మహారాష్ట్ర స్టేట్స్లో రెండింటిలో కూడా ఆయనకు అత్యంత ప్రభావం అతను కూడా పన్నెండవ దశ శతాబ్దంలోనే ఒక బ్రహ్మాండమైన ఒక అరవై ఎనిమిది శివ లింగాలతోటి ఒక శివుడు విగ్రహం పెద్ద శివ శివాలయం కట్టారు ఆ శివాలయం చుట్టూ కూడా స్వర్ణ దేవాలయం లాగా ఆ శివాలయం చుట్టూ కూడా ఒక నీటి తాలూకా బాడీ వాటర్ బాడీ ఏర్పాటు చేశారు కొలం కాబట్టి ఆ సిరేజ్ వాటర్ లోపలి నదిలోకి వెళ్లకుండా ఉండడానికి అని చెప్పి ఒక జన జాగృతి లాగా మా అక్కడ మహాబలేశ్వర్లో ఆ పూజారి సంజయ్ దీక్షిత్ గారు చెప్పింది ఏంటంటే జాసన మాసం మొదటి పది రోజులు ఆ నదిని సంరక్షణ చేసే కార్యక్రమం పెడుతున్నాం అది సనాతనంగా వెయ్యేళ్ళ క్రితం నుంచి ఉంది జాసర్ మాసంలో మొదటి పది రోజులు ప్రతి సంవత్సరం ఆ నదిని శుద్ధపరిస్తే తర్వాత వర్షాల వల్ల మురుగునీరు సముద్రంలోకి వెళ్ళకుండా నదుల్లోకి వెళ్ళి తర్వాత అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్లకుండా ఉంటుందని ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు ఈ దీన్ని ముందు ఈ కార్యక్రమం జరుగుతుంది అది రాష్ట్రం అంతా దేశం అంతా జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా రాజేందర్ సింగ్ గారు ఒక మెసేజ్ సందేశం పంపించారు మీరు ఎక్కడో దగ్గర ఈ పది ఈ పది రోజుల లోపల ఎక్కడో దగ్గర ఏదో ఒక నది పక్కన మీరు వచ్చి జాయిన్ అయితే మీ ఇచ్చిన స్ఫూర్తితో చాలా మంది యువత ప్రజలు అందరూ ప్రమేకమై నది తలక నదీ కాలుష్యాన్ని అరికడతారని చెప్పడం జరిగింది సో ఇలాగా నది కుటుంబాలని మేము చేసింది ఏంటంటే కృష్ణా జలయాత్ర ఒక కృష్ణా కుటుంబాన్ని తయారు చేసింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర కలిసి ఒక కుటుంబం కింద తయారీ నదిని ఎలా కాపాడుకోవాలి ఆ కార్యక్రమం చేశాం మీ ద్వారా ఇది కొద్దిగా మరింత ప్రాచుర్యం పొంది నదులు కాపాడతారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ